ఈరోజు వీడియో వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ ఈజీ మెథడ్లో ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. కటింగ్ వీడియో కూడా ఛానల్లో ఉంది, వెళ్ళి చూసేసేయండి. చూడండి, ఫస్ట్ వచ్చేసి మనము అంటే చీరలో వెళ్ళిన బ్లౌజ్ని చీరలో వెళ్ళిన బ్లౌజ్ని రాంగ్ సైడ్ వేసుకోవాలి. రాంగ్ సైడ్ దానిపైన మనం ఇలా లైనింగ్ క్లాత్ అనేది వేసేసుకొని మనం జాయింటింగ్ అనేది చేసేసుకోవాలండి. అయితే ఇది వచ్చేసి మనకు హెమ్మింగ్ అనేది చేయడం అనేది ఉంటుంది. హెమ్మింగ్ ఒకవేళ మీరు చేయొద్దు అనుకుంటే చీరలో వెళ్ళిన బ్లౌజ్ ఉంటుంది కదండి, అది మీరు దాని రైట్ సైడ్ వేసుకోవాలి. రైట్ సైడ్ వేసుకొని ఈ లైనింగ్ అనేది మనం దానిపైన పెట్టి స్టిచ్చింగ్ చేసేసి మళ్ళీ లోపలికి వేసేసుకోవాలి. అప్పుడు మనకు కరెక్ట్గా వస్తుంది. ఓన్లీ నెక్ భాగం మాత్రం స్టిచ్చింగ్ చేసేసి లోనికి వేసేసామనుకోండి ఈ లైనింగ్ బ్లౌజ్ని, అప్పుడు మనకు హెమ్మింగ్ చేయాల్సిన అవసరం అనేది ఉండదు. హెమ్మింగ్ అనేది కొంచెం సన్నగా ఉండే క్లాత్లకి హెమ్మింగ్ చేస్తే కరెక్ట్గా ఉంటుంది. కాటన్ క్లాత్లకి హెమ్మింగ్ చేయాల్సిన అవసరం అనేది ఉండదు. నేను మాత్రం దీనికి హెమ్మింగ్ కోసం అని చెప్పేసి ఇలా స్టిచ్చింగ్ అనేది చేశాను. ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ నెక్ పట్టి అనేది పెడుతున్నాను చూడండి. వన్ ఇంచ్ మందం తీసుకున్నాను. అలాగే ఇప్పుడు మీకు డాట్స్ అనేటివి చూపిస్తున్నాను. షోల్డర్ మధ్యలో చూసుకొని మనం ఆల్రెడీ కట్ చేసేటప్పుడే టక్స్ అనేటివి ఇచ్చానండి నేను, అవి అలానే ఉన్నాయి కాబట్టి మళ్ళీ షోల్డర్ మధ్యలో చూసేసుకొని స్టిచ్చింగ్ అనేది చేశాను. పొడవు వచ్చేసి త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. అలాగే ఇలా వన్ ఇంచ్ మందం మనము క్లాత్ తీసుకొని ఒక పక్కన స్టిచ్చింగ్ చేసి స్టిచ్చింగ్ చేసింది ఇక్కడ సైడ్ వేసేసి ఇలా పాదం మందం డిఫరెన్సీతోని ఎక్కడ సైడ్ స్టిచ్చింగ్ చేసినా ఎప్పుడు స్టిచ్చింగ్ చేసినా మీరు పాదం మందం డిఫరెన్సీతోని స్టిచ్చింగ్ చేయాలా. అక్కడ డాట్స్ దగ్గర కొంచెం మలపండి, జస్ట్ అలా టక్ ఇవ్వండి, కరెక్ట్గా కూర్చుంటుంది. మళ్ళీ ఒక కుట్టు వేయడం మర్చిపోకండి. ఇలా ఒక కుట్టు అనేది వేస్తేనే కరెక్ట్గా కూర్చుంటుంది, లేవకుండా ఉంటుంది కొంచెము. మళ్ళీ ఇప్పుడు నేను కింద సైడ్ కూడా ఒక కుట్టు అనేది వేస్తున్నానండి. దీనికి మళ్ళీ మనము హెమ్మింగ్ అనేది చేసేసామనుకోండి, మనకు బ్యాక్ పట్టి అయితే రెడీ అయిపోతుంది. ఇలా కుట్టు వేయడం వల్ల మనకి కరెక్ట్గా వస్తుంది బ్లౌజ్ అనేది. చూడండి, మనకు బ్యాక్ బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ చూసుకుందాము. ఈ ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ రెండు కూడా కరెక్ట్గా ఉక్స్ పట్టి కాజా పట్టి ఎదురు ఎదురుగా ఉంటట్టు చూసుకోవాలి. లైనింగ్ బ్లౌజు మెయిన్ బ్లౌజు రెండు కూడా ఇలా కరెక్ట్గా సెట్ చేసుకున్నాక తర్వాతనే మనము స్టిచ్చింగ్ అనేది చేయాలి. లేదంటే మీరు క్లాత్ మొత్తం విప్పాల్సి వస్తుంది, కుట్టిన తర్వాత కుట్లు మొత్తం విప్పాల్సి వస్తుంది. కాబట్టి కరెక్ట్గా ఫస్ట్ మీరు పెట్టేసుకోండి, రాంగ్ సైడ్ ఎటు ఉంది రైట్ సైడ్ ఎటు ఉంది అని చెప్పేసి. దీనికి లైనింగ్ క్లాత్ ఎటు పెట్టాలి అని చెప్పేసి అనుకుంటున్నారు కదా, దీనికి కూడా నేను హెమ్మింగ్ చేస్తున్నాను. ఇక్కడ ముందు మనకి నెక్ దగ్గర కూడా హెమ్మింగ్ దీనికి కూడా ఉంటుంది కాబట్టి దీనికి కూడా సేమ్ నేను అదే ప్రాసెస్, అంటే మనం బ్యాక్ పార్టీ స్టిచ్చింగ్ ఎట్లా చేసినామో సేమ్ అంతే. మెయిన్ క్లాత్ వచ్చేసి కరెక్ట్గా వేసుకొని ఆపోజిట్లో అంటే రాంగ్ సైడ్ ఏమో మనకి ఈ లైనింగ్ క్లాత్ అనేది వేసేసి స్టిచ్చింగ్ చేసేసాను. చూడండి మనకి ఇలా వచ్చింది. రెండు కూడా ఉక్స్ పట్టి కాజపట్టి ఎదురెదురుగా ఉండాలి. చూడండి నేను ఇప్పుడు డాట్స్ అనేవి స్టిచ్చింగ్ చేస్తున్నాను. మరొక సైడ్ నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తూ స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను చూడండి. నేను ఫస్ట్ ఇది కటింగ్ అప్పుడు నేను టక్స్ అనేటివి ఇచ్చాను. ఇక్కడ ఉక్స్ పట్టి కాజపట్టి కరెక్ట్గా చూసుకోండి. మళ్ళీ షోల్డర్కి కింద డాట్ వచ్చేసి షోల్డర్ మధ్యలో చూసుకొని వన్ ఇంచ్ డిఫరెన్సీతోని ఇలా స్టిచ్చింగ్ చేసుకోండి. అలాగే ఈ రెండిటికి మధ్యలో చంక భాగం దగ్గర ఒక డాట్ అనేది పెట్టండి. పొడవు వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఉంటుంది. ఇలా కరెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. అందుకే మీరు కటింగ్ వీడియో చూడమని చెప్పేసి నేను మరీ మరీ కూడా చెప్తున్నాను. డాట్స్ ఎక్కడ పెట్టాను ఎలా పెట్టాను అనేది షార్ట్ వీడియోలలో కూడా ఉంటుందండి. అలాగే ఇప్పుడు వచ్చేసి షేప్ పట్టి ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూస్తున్నాను. సేమ్ ఇది కూడా షేప్ పట్టి కట్ చేసుకునేది ఉంటుంది కదండి. రాంగ్ సైడు లైనింగ్ క్లాత్ వేసేసుకొని ఇలా రైట్ సైడ్ కరెక్ట్గా ఉంటట్టు చూసుకొని లోన్ సైడు లైనింగ్ క్లాత్ అనేది వేసేసి స్టిచ్చింగ్ చేసేసాను. నేను రెండు కూడా స్టిచ్చింగ్ చేసేసాను, జాయింటింగ్ అనేది చేసేసాను. ఇప్పుడు చూడండి ఇవి కూడా స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీరు కరెక్ట్గా సెట్ చేసుకోండి. ఇలా ఇప్పుడు దీనికి ఇలా ఇలా ఒకదానికి ఒకటి పెట్టేసుకున్నాక తర్వాతనే స్టిచ్చింగ్ చేయాలి. ఒకటి ఒకటి స్టిచ్చింగ్ చేశారనుకోండి కన్ఫ్యూజ్ అయిపోతారు. ఒకటేమో పైన సైడ్ నుంచి వస్తుంది. ఇప్పుడు చూడండి ఒకటి కింద సైడ్ నుంచి పెట్టేసి స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇలా కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకున్నాక తర్వాత మరొక కుట్టు అనేది వేయండి. కరెక్ట్గా వచ్చింది. ఇదేమో పైన సైడ్ నుంచి పెట్టి స్టిచ్చింగ్ చేస్తున్నాను. అందుకే చెప్తున్నాను, మీరు ఏది చూసుకున్నా ఏది కట్ చేసినా ఏది కుట్టినా కానీ ఒకటికి రెండు సార్లు రెండు కుట్టక ముందే చూసుకున్నాక తర్వాతనే స్టిచ్చింగ్ అనేది చెయ్యాలి. ఒకటి కుట్టిన తర్వాత ఇంకొకటి చూసుకున్నారనుకోండి అది కొంచెం మళ్ళీ మీకు కుట్లు అనేటివి విప్పాల్సి వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనము ఉక్స్ పట్టి కాజపట్టి చూద్దామండి. ఈ ఉక్స్ పట్టి కాజపట్టి కూడా మీ ఆది బ్లౌజ్ దగ్గర పెట్టేసుకున్నాక తర్వాతనే ఉక్స్ పట్టి ఎటు ఉంది కాజపట్టి ఎటు ఉంది అనేది స్టిచ్చింగ్ చేసి చూడండి. చూడండి ఇప్పుడు వచ్చేసి మనకు ఉక్స్ పట్టి కుడుతున్నాను. ఉక్స్ పట్టికి వచ్చేసి పైన సైడ్ పెట్టాలి ఫస్ట్, తర్వాత ఇలా రెండుగా ఫోల్డింగ్ అనేది చేసేయాలండి. కొంచెం మీరు ఇలా కరెక్ట్గా మడత పెట్టండి, టూ ఫోల్డింగ్స్ వస్తాయి. ఇలా కరెక్ట్గా వేసేసి కింద సైడ్ కూడా లాక్ అనేది చేసేసి ఇలా ఒక కుట్టు వేసుకున్నారనుకోండి మనకు ఉక్స్ పట్టి రెడీ అయిపోయింది. కాజా పట్టికి కింద సైడ్ నుంచి, ఉక్స్ పట్టికేమో పైన సైడ్ నుంచి పెట్టాలి స్టిచ్చింగ్ అనేది, కాజా పట్టికేమో కింద సైడ్ నుంచి ఇలా స్టిచ్చింగ్ అనేది చేయాలి. నేను రెండు మడతలుగా వేసానండి అది. ఈ క్లాత్ వచ్చేసి నేను రెండు మడతలుగా వేసాను. ఇలా రెండు మడతలుగా వేస్తే మనకు ఒకటేసారి ఇలా అయిపోతుంది ఈజీగా.
ఇలా ఇప్పుడు ఈడ ఒక కుట్టు, మళ్ళీ చివరన ఇంకొక కుట్టు అనేది వేస్తే మనకు కాజాపట్టి రెడీ అయిపోయిందండి. ఇవి రెండు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోండి. హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కొంచెం కటింగ్ అలా ఒక హాఫ్ ఇంచ్కి టూ పాయింట్స్ అలా హెచ్చు తగ్గులు వస్తే వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్కి ఇలా జాయింటింగ్ అనేది చేసేసేయాలండి. కరెక్ట్గా పెట్టేసుకోండి, ఒకటి ఒకటి జాయింటింగ్ అనేది చేసేసేయండి. రెండు కుట్లు అనేటివి వేసుకోవాలండి కంపల్సరీ. షోల్డర్ దగ్గర కరెక్ట్గా రెండు కుట్లు అనేటివి వేయండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు చూడండి మనకు కరెక్ట్గా వచ్చింది బ్లౌజ్ అనేది. గల్లపట్టి వచ్చేసి ఇలా వన్ ఇంచ్ తీసుకొని, కొంచెం వీడియో నేను కుట్టేటప్పుడు చూసుకోలేదు, ఆన్ చేశాను అనుకున్నాను కానీ ఆన్లో లేదు. చూడండి నేను వన్ ఇంచ్ తీసుకున్నాను క్లాత్. ఈ క్లాత్ వచ్చేసి వన్ ఇంచ్ తీసుకొని ఇలా నేను ఫోల్డింగ్ అనేది చేశాను, ఏం స్టిచ్చింగ్ చేయలేదు దానికి. ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసానండి. క్లారిటీ ఇస్తానండి. ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవాలి గల్లపట్టి అనుకునే వాళ్ళు వన్ ఇంచ్ క్లాత్ అనేది తీసుకోండి. తీసుకొని ఆ వన్ ఇంచ్ క్లాత్ని టూగా ఫోల్డింగ్ అనేది చేయండి. రెండు సైడ్లుగా వచ్చేటట్టు ఇలా పొరలుగా వచ్చేటట్టు చూసుకొని అలా ఫోల్డింగ్ చేసిన తర్వాత దానికి ఏం స్టిచ్చింగ్ చేయకండి, దాన్ని డైరెక్ట్గా ఇలా పెట్టేసి గల్లపట్టికి స్టిచ్చింగ్ అనేది చేసేసేయండి. మనకి ఈజీ మెథడ్లో గల్లపట్టి అనేది అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇలా మలిపేసి కుట్టేశారనుకోండి, ఒక కుట్టు అనేది వేసుకున్నారనుకోండి, మీకు ఈజీగా అయిపోతుంది. గల్లపట్టి కుట్టడం పెద్ద ఇబ్బంది ఏమీ లేదండి, చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి మళ్ళీ మనము ఒకవేళ మీరు హెమ్మింగ్ చేసినా చేయకపోయినా పర్వాలేదండి, చేయకపోయినా పర్వాలేదండి, నేనైతే చేయలేదు హెమ్మింగ్ అయితే. ఇలా స్టిచ్చింగ్ అనేది చేసేసేయండి. పాదమందం డిఫరెన్స్ అనేది ఉండాలి. మనకి ఎక్స్ట్రా కిందికి వచ్చింది చూడండి క్లాత్, దానిపైన కంపల్సరీ కుట్టు అనేది పడాలి. అప్పుడే మనము హెమ్మింగ్ అనేది చేయనవసరం అనేది ఉండదు. ఒకవేళ కుట్టు దాని మీద పడలేదనుకోండి, మళ్ళీ మీరు హెమ్మింగ్ అనేది చేయాల్సి వస్తుంది. వన్ ఇంచ్ క్లాత్ టూకి ఫోల్డ్ చేసి మళ్ళీ మనం కుట్టేసిన తర్వాత మళ్ళీ ఫోల్డ్ చేస్తే చూడండి ఇలా కరెక్ట్గా వచ్చింది మనకు. చూడండి మనకు కరెక్ట్గా వచ్చింది. గల్లపట్టి ఇలా చిన్నగా ఉండాలండి, లోన్ సైడు చాలా పెద్దగా వచ్చేస్తుంది కాబట్టి వన్ ఇంచ్ తీసుకొని టూకు ఫోల్డింగ్ అనేది చేసేసి ఇలా స్టిచ్చింగ్ చేశారనుకోండి ఈజీగా అయిపోతుంది మీకు చాలా.